నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనమందరం బాగున్నాం, క్షేమం కలిగి ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. దేవుని యొక్క అపారమైన కృపలో భద్రపరచబడుచున్నాం. మరి మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా అలా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. మరి దేవుని వెంబడిస్తున్నారా? దేవుని మాటలు వింటూ ఉన్నారా? పరిశుద్ధ గ్రంథం చదువుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? దేవునికి సమీపంగా జీవిస్తున్నారా? ఇలాగా మిమ్మలను అడుగుతూ ఉంటే మీరు కూడా చెబుతున్న మాటలు నాకు వినపడవు, కానీ దేవుడు వింటూ ఉన్నాడు. దేవుడు సహాయం చేస్తారు. నిజమండి, దేవుని యొక్క పరిధిలో మన యొక్క మనుగడ ఈ అంత్య దినాలలో, చివరి దినాలలో కొనసాగించబడుట ఎంతగానో మరి ఆశీర్వాదకరమై ఉన్నది, క్షేమమై ఉన్నది. ఈ ప్రత్యేక దినాలలో క్షేమ సమాచారం మనం వింటూ ఉన్నాం. క్షేమమును గూర్చిన దేవుని యొక్క మాటలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. రండి, ఈ దినము కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం అందరం కలిసి. యిర్మీయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మీకు చదివి వినిపిస్తాను, చూడండి. అయితే క్షేమము కలుగునని ప్రకటించు ప్రవక్త ఉన్నాడే, అతని మాట నెరవేరిన ఎడల యెహోవా నిజముగా అతన్ని పంపెనని ఒప్పుకొనదగునని ప్రవక్త అయిన యిర్మీయా చెప్పగా. దేవునికి మహిమ. ఏమండి, దేవునికి మానవులకి మధ్య దేవుని యొక్క సేవకులు, అదే ప్రవక్తలు, యాజకులు, సువార్తికులు, ఉపదేశకులు, కాపరులు, అపోస్తులు, ఈ రీతిగా పిలుపులన్నీ ఒకే రకం కాదండి, అనేక రకాల పిలుపులు ఉన్నాయి. అయితే దేవుని ప్రతినిధులు దేవుని మాటల్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు, దేవుని మాటల్ని ప్రజలకు పంచుతూ ఉన్నప్పుడు, అయ్యా అమ్మా ఇది చేస్తే క్షేమం కాదు, ఇటు వెళితే క్షేమం కాదు, ఇక్కడ ఉండుట క్షేమం కాదు, ఇక్కడున్న పరిస్థితి క్షేమం కాదు అని చెప్పినప్పుడు వింటే తప్పకుండా మేలు జరుగుతుంది.
తప్పకుండా మేలు జరుగుతుంది. ఒక సందర్భంలో అండి, అబ్రహాం బంధువుడు లోతు అనే అతను భయంకరమైన ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుని యొక్క దూతలు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు అబ్రహాముతో మాట్లాడి, అబ్రహాము గారు కూడా దేవునితో మాట్లాడి మరి ఆ ప్రాంతానికి లోతు కుటుంబాన్ని విడిపించడానికి వెళ్ళినప్పుడు, ఈ విషయాలన్నీ చెప్పడానికి సమయం కాదు కానీ, సమయం సరిపోదు కానీ జస్ట్ మీకు గుర్తు చేస్తున్నాను అంతే. ఆ లోతును, తన భార్యను, తన బిడ్డలను, వారందరినీ ఆ సొదొమ గొమొర్రా పట్టణం నుంచి విడిపించుకుంటూ వచ్చేటప్పుడు, మీరు ఈ ప్రాంతమందు ఎక్కడ ఉండకూడదు, అసలు వెనక్కి తిరిగి చూడకూడదు, వెళ్ళండి అంటే లోతు అంటాడు, లేదు లేదయ్యా, నేను అంత దూరం పోలేను, కానీ ఇదిగో ఇక్కడ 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 ఉంటానయ్యా అంటాడు. దేవుడు అంత దూరం పొమ్మని చెప్పినప్పుడు, లేదయ్యా నేను అంత దూరం పోలేను, నేను ఎక్కడ ఉంటాను. కొంతమంది దేవుని మాటలకి, దేవుని యొక్క మాటలు పంచుతూ ఉన్న సేవకుల యొక్క మాటలకి అవిధేయత చూపించినందువలన మరి చాలా కష్టాలు వారు జీవితాల్లో ఎదుర్కొనవలసి వచ్చింది. పరిశుద్ధ గ్రంథం చదవండి. ఈ పరిశుద్ధ గ్రంథము మనుషునికి క్షేమకరమైన సమాచారాన్ని పంచుటలో ఉన్నతమైన సాధనమై ఉన్నది. దేవుని మాటలతో నిండిన గ్రంథం కను కనుక దేవుని మాటలు కొంతమంది స్వచ్ఛందంగా దేవుని మాటలు చదవలేరు. వారికి టైం కుదరకనో, లేకపోతే చదువు రాకనో, లేకపోతే వారికి చదివినా కానీ అర్థం చేసుకోలేకపో పోవటము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే దేవుని మాటలు తన సేవకులు అనబడిన వారు, తన యొక్క ప్రతినిధులు, తన యొక్క రాయబారులు వారు పంచుతూ ఉన్నప్పుడు, ఆ మాటలకు వారు చెవియొగ్గినప్పుడు, ఆ ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు, అవునండి, సేవకులకు కూడా దేవుని మాటలు కావాలి, సేవకులకు కూడా దేవుని మాటలు కావాలి. అందుకనే ప్రతిరోజు సేవకులు కూడా గ్రంథాన్ని చదవాలి, చదవాలి. చదవంది చెప్పకూడదు, చదవంది మరి ప్రకటించకూడదు. కనుక ప్రతిరోజు దేవుని మాటలు సేవకులకు కావాలి, వారికి వాక్యం కావాలి, ప్రజలకు కావాలి. ఎంత గొప్పవారు అనబడినటువంటి వారికైనా దేవుని మాట కావాలి. ఎందుకు? క్షేమము దేవుని మాటలలో ఇమిడి ఉన్నది, దేవుని మాటలలో సత్యము ఇమిడి ఉన్నది, దేవుని మాటలలో సమృద్ధి ఇమిడి ఉన్నది కదా. దేవుని మాటలో సమస్తం మనకు కావలసినది అన్నది. కనుక క్షేమము కలుగునని ప్రవక్త ప్రకటించినప్పుడు ఆ ప్రవక్త యొక్క మాటకు, ఆ సేవకుని యొక్క మాటకు ఆ ఉపదేశకుని యొక్క మాటకు లోబడినప్పుడు తప్పకుండా మేలు జరుగుతుందని గ్రంథం తెలియపరుస్తూ ఉంది. దేవుని బిడ్డ, మరి నీ పరిస్థితుల్లో, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలో, కష్టములో ఒకవేళ దేవునికి అవిధేయత చూపిన వ్యక్తివై ఆ పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నప్పుడు వెంటనే లోబడు, దేవునికి మరి వెంటనే మోకరించి ప్రార్థన చేసుకునే అలవాటును కలిగి ఉండు. వెంటనే పశ్చాత్తాపడి మరలా నీ క్షేమస్థితిని నీవు పొందుకునే ఆ ఉన్నతమైన స్థితికి రావాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, దయగల ఉన్నతమైన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇంతవరకు కాపాడి తోడై ఉన్నారు. ప్రియ ప్రజలతో మీరు మాట్లాడిన మీ లేఖన భాగములను ముద్రించండి, భద్రపరచండి. అయా క్షేమము కలుగు చేసి మీ మాటకు నాయన ఎక్కడ ఎదురాడక, నాయన తిరుగుబాటు ధోరణితో కాక మీ సన్నిధిలో ఆశీర్వాదం అనుభవించుటకు కృప చూపండి. ఈ దినపు పనులు, ప్రయత్నాలు, ప్రయాణములను మీరు దీవించమని, ఆశీర్వదించమని, కృపాక్షేమములు ప్రజలతో ఉంచి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎంత అద్భుతమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. God bless you. Amen.